బీఎస్ఈ ఫలితాల్లో శ్రీనివాస రామానుజన్ స్కూల్ విద్యార్థుల ప్రపంచం డైరెక్టర్ డాక్టర్ ముర్చా రాజేరెడ్డి వెల్లడి హనుమకొండ పట్టణంలోని శ్రీనివాస రామానుజన్ సిబిఎస్ఈ స్కూల్ విద్యార్థులు నూటికి నూరు శాతం ఉత్తమ ఫలితాలు సాధించి ప్రపంచం సృష్టించారని పాఠశాల డైరెక్టర్ డాక్టర్ ముచ్చారాజరెడ్డి తెలిపారు మంగళవారం సిబిఎస్ఈ బోర్డు ప్రకటించిన ఫలితాలలో శ్రీ లక్ష్మీప్రియకు ఐదు వందల మార్కులకు గాను మూడు వందల ఎనభై తొమ్మిది మార్కులు ఆర్యన్ మూడు వందల ఎనభై మార్కులు బిట్టునాయక్కు మూడు వందల డెబ్బై ఐదు మార్కులు వర్షిణీకి మూడు వందల అరవై తొమ్మిది మార్కులు సాధించి అత్యంత ప్రతిభ కనబరిచారని తెలిపారు అదేవిధంగా పాఠశాల మిగతా విద్యార్థులు మూడు వందల పైగా మార్కులు సాధించి తమ ప్రతిభను చాటారన్నారు సబ్జెక్టుల పరంగా మార్కులు సాధించిన విద్యార్థులు తెలుగు తొంభై ఇంగ్లీష్లో ఎనభై ఆరు మ్యాథ్స్ ఎనభై సైన్స్లో ఎనభై ఒకటి అలాగే సోషల్ లో ఎనభై ఒకటి మార్కులు సాధించి రామానుజన్ స్కూల్ విద్యార్థులు టాపర్గా నిలిచారన్నారు ఈ సందర్భంగా ప్రతిభ కనబడిచిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ ముచ్చా రాజీరెడ్డి పాఠశాల కరస్పాండెంట్ ముచ్చా అరుణ విద్యార్థులను అభినందించారు ఈ అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏఐసిసి సభ్యులు బోధిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరై విద్యార్థులను అభినందించి ఉన్నత స్థాయిగా ఎదగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు

<laughs> Hello everyone myself Sri Lakshmi Priya I have been studying in this school Srinivas Ramanjan I have been studying in this school from nursery onwards I felt I feel very great to be a part of this school. Our uh, director uh, connected n, n number of examinations uh, to us uh, from sixth standard to tenth standard, uh, like uh, NSO, IEO, IMO, SRF, uh, etc. Uh, our director encourages us uh, very much, uh, and we feel very happy. We feel very happy to study in this school. Uh, we have a best faculty in this school, like. Uh, Gopal Sir, Physics Teacher, Rajendra Sir, Chemistry Teacher, Hari Krishna Sir and Rajendra Rao Sir, Math Teachers. We have two teachers for Math and uh, Bhaskar Sir for Biology and uh, Social Radhika Madam and Shroshana Madam. We have a great faculty in our school and we have a great env environment for a uh, uh, best place for study and I feel very happy to uh, get this. Uh, I feel very happy to, be, uh, to get school topper, and I'm proud uh, proud to be uh, to study in this school. And my parents are also very happy for getting a school topper. Thank you. Thank you. <laughs> जो वेरी गुड इवन टू वाइस बेटे नए आफ क्लास टेन ऐ स्कोर् मोर मार्क्सा बिकॉज आफ् डैर सर और नई फैकल्टी और डैर सर कनेक्टेड मेनी प्रोग्राम लाइक ऐटी एम ईटी ईटी ई एन एस मेनी प्रोग्राम सर दिसर भी स्टार्ट स्कूल स्टार्ट नई प्रोग्राम से स्टेट एंड सिबस कमेंट अईस् फैकलटी देट दे सोए मोर मार्क्सिंग भी टोटल फ्री आइएमेंट फुल आ सीजन आफ बिका द इयर फुट आलो ओके इन आडिटोरियम नाइस नई प्रोग्राम से आयर हंड्रेक्ट आनुअल डे अं पार्टी फार टेन्त क्लास नयन क्लास नाइस सोर्सेस आर अवेलेबल इल स्टूडेंट्स सो ठैंकू फॉर दू सो నెక్స్ట్ సంతోషంగా ఉంది ఈ స్కూల్ యాజమాన్యాన్ని అదేవిధంగా అత్యున్నతమైన ప్రతిభ కనబరిచిన విద్యార్థులను నేను అభినందిస్తున్నా చాలా సంతోషిస్తున్నా మేము విద్యార్థులను భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ స్కూల్ యాజమాన్యం మొదటి నుండి పదో తరగతి వరకు వారికి ఇచ్చినటువంటి ప్రాణాళికాబద్ధంగా వాళ్ళకు చదువు నేర్పించి అదేవిధంగా వాళ్ళకి ఏర్పాటు చేసిన వసతులు అన్నింటినీ కూడా విద్యార్థులు పూర్తిగా సద్వినియోగపరచుకోవడం వల్ల ఈ రాడు ఈ ఫలితాలు రావడం జరిగింది ఈ రోజు మామూలు విషయం కాదు నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించిన పాఠశాల ఏదైనా ఉందా అంటే శ్రీనివాస రామ స్కూల్ వరంగల్ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో అని నేను గర్వంగా సంతోషపడుతున్నా నేను స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞత చేస్తున్నా విద్యార్థులను అభినందిస్తున్నా విద్యార్థులను ప్రోత్సహించిన తల్లిదండ్రులకు కూడా నేను అభినందిస్తున్నా రాబోయే రోజుల్లో ఇక్కడ చదివినటువంటి టెన్త్ క్లాస్ లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరూ కూడా వారి జీవితాలు మూడు పూలు ఆరు కాలుగా విరాజు చెప్పి సరస్వతి పుత్రులుగా వెలుగు వెలగాలని చెప్పి వారి తల్లిదండ్రుల తల్లిదండ్రులు కన్నా కళలు నిజం చేకూర్చడానికి మరింత భవిష్యత్తులో ఉత్తీర్ణత సాధించి వాళ్ళ జీవితం స్థిరపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న స్కూల్ యాజమాన్యాన్ని మరొకసారి అభినందిస్తున్నా సిబిఎస్ఈ రిజల్ట్స్లో మా శ్రీనివాస రామాన్య స్కూల్ పిల్లలు మంచి ఉత్తమ ఫలితాలు సాధించారు వారికి చిన్నప్పటి నుండి బేసిక్స్తో పాటు అనేక రక రకరకాలుగా టాలెంటెస్ ఒలింపియాడ్స్ ఆర్ఎంఓ ఎన్ఎస్ఓ సైన్స్ ఒలింపియాడ్ మ్యాథ్స్ ఒలింపియాడ్ ఇంగ్లీష్ ఒలింపియాడ్ రకరకాలుగా పరీక్షలతో తీర్చిదిద్ది వారు మంచి విద్యార్థులుగా మా ఉపాధ్యాయు బృందం అంతా కూడా తయారు చేశారు పిల్లలు కూడా నిరంతరం చదువుపైన ఫోకస్ పెడుతూ వారు గోల్ అచీవ్ అయ్యేందుకోసం నిరంతర పరిశ్రమ సాధన చేసి మంచి ఫలితాలు సాధించి మన స్కూల్కు పేరు తీసుకొచ్చారు మరి వారికి విద్యార్థులకు పేరు పెరిన వారికి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ మరి ఇదే విధంగా మాకు ఆ రిజల్ట్స్ రావడానికి ప్రయత్నం చేసినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు చేస్తున్నా మరి పిల్లలకు సేవ చేసి ఉత్తమ ఫలితాలు సాధించేందుకోసం మాకు అవకాశం ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు పేరు పెరిగిన వారు అందరికీ కూడా నేను అభినందనలు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ సిబిఎస్ఈ పథతాలు ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి లక్ష్మీప్రియ బిట్టు నాయక్ మిగతా పిల్లలందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని